పరలోకమందున్న తండ్రి వలన మీకు అది అనుగ్రహింపబడుతుంది అని రాశాడు. దేవునికి స్తోత్రం. అంటే ఎలాగా? ఒక వల్ల కాదు, ఒక విషయాన్ని బట్టి ఎంతమంది అంగీకరించాలి? ఇద్దరు అంగీకరించాలి. అంటే ఆ ఇద్దరు మొట్టమొదటి ఇద్దరు ఎవరయ్యా అంటే భార్య భర్త. భార్య భర్తలు ఇద్దరు కూడా ఒక విషయాన్ని బట్టి అర్థం చేసుకుని, అవగాహన కలిగి, తెలివి కలిగి, జ్ఞానం కలిగి, ఒకే భావంతో, ఒకే ఆలోచనతో, ఒకే తెలివితో, ఒకే జ్ఞానంతో, ఒకే ఆలోచనతో, ఒకే ప్రార్థనతో దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేయగలిగితే దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవ్వమ్మ భోజనం చేసిన తర్వాత ఆదాము చేసి ఉండకపోతే, అవ్వమ్మ చేసిన తర్వాత ఆదాము తిని ఉండకపోతే ఆ శాపం భూమి మీదకి వచ్చేది కాదు. ఈరోజు నన్ను మాట చెప్పనమండి, మన జీవితాల్లో దేవుని కార్యం జరగకపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? మనలో ఉన్నటువంటి ఇద్దరిలో ఏకభావము రాకపోవటం. అందుకనే సాతానుడు ఏం చేస్తాడో తెలుసా? ఎప్పుడు కూడా భార్య భర్తలను ఒక త్రాటిలోనికి రానివ్వడు, ఒక ఆలోచనలోనికి రానివ్వడు, ఒక తలంపులోనికి రానివ్వడు, ఒక భావంలోనికి రానివ్వడు. ఆవిడ ఎడ్డమంటే ఈవిడ తెడ్డు అంటూ ఉంటుంది, ఆవిడ తీపి అంటే ఆవిడ పులుపు అంటూ ఉంటుంది. ఏమండి, ఒకరేమో ఆడపిల్ల కావాలంటే ఒకరేమో మగపిల్లడు కావాలంటే. దేవునికి స్తోత్రం. ఏమంటే ఒకరు అలాగంటే ఒకరు ఇలాగ, ఒకరు అలా కావాలంటే ఒకరు ఇలా కావాలి. ఇద్దరు భావాలు ఒకటే కావు, ఒకటే ఉన్నవాడు. కానీ ఒకటే అయి భార్య భర్తల ఆలోచనలు కానీ, స్నేహితుల ఆలోచనలు కానీ, బంధువుల ఆలోచనలు కానీ, లేకపోతే సంఘం యొక్క ఆలోచన కానీ ఏకమై ఏకభావంతో ప్రార్థన చేయగలిగితే, ఏక మనస్సుతో ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా వారి ప్రార్థన ఆలకించబడుతుంది. ప్రభు యొక్క కార్యము ఆ కుటుంబంలో, ఆ సంఘములో, ఆ జీవితంలో అనుభవించగలుగుతాం. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు నాకు తెలియదు కానీ, మీలో ఎలాంటి భావాలున్నా నాకు తెలియదు కానీ, ఒకవేళ మీ కుటుంబాలు ఏకత్వం లేకుండా సాతానుడు పాడు చేస్తే, ఏకభావం లేకుండా అపవాది పాడు చేసి ఉన్నట్లయితే, యేసునామములో మీ కుటుంబంలోనికి ఏకత్వం వచ్చునుగాక, ఏక మనస్సు వచ్చునుగాక, భార్య భర్తలు ఏకభావం కలిగి జీవించుదురుగాక, ఏక తలంపు కలిగిన వారై జీవించుదురుగాక. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. వాడు మోసగిస్తాడు.
అప్పుడే కాదు, ఈ రోజు కూడా వాడు మోసగిస్తున్నాడట. అప్పుడు అవ్వమ్మను మోసగించాడు, ఇప్పుడు ఎలా మోసగిస్తున్నాడు తెలుసా? వాడే వెలుగు దూత వేషం వేసుకుని వచ్చి మోసగిస్తున్నాడట. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే అక్కడ అంటాడు, ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగు దూత వేషము ధరించుకొనుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఎలాగంటే వాడు ఏం చేస్తున్నాడట? వెలుగు దూత వేషం వేసుకుంటున్నాడట. వెలుగు దూత వేషం వేసుకోవడం అంటే వెలుగు దూత వలె వాడు, పరలోక దూత వలె వాడే నిత్యమైన దూత వలె వాడు, యథార్థమైన దూత వలె వాడు, మంచి దూత వలె వాడు, దేవుని యొద్ద నుండి పంపబడిన వాడి వలె వాడు వేషధారణ మార్చుకుని మన దగ్గరకు వస్తాడట. అప్పుడు మనం ఏం చేయబడతాం? మోసగింపబడతాం. అందుకని 24వ అధ్యాయం మత్తయి సువార్త అంటాడు, మీరు మోసగింపబడకుండా జాగ్రత్త పడండి, మీరు మోసపోవద్దు అంటాడు. అంత్యకాలాల్లో, అపాయకరమైన దినాలలో, రెండవ రాకడకు సమీపమైన దినాల్లో మోసపరచడానికి సాతాను ప్రయత్నం చేస్తాడు. మీరు మోసపోవద్దు అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపవాది మోసం చేస్తాడు. మీకు ఇంకో మాట కూడా జ్ఞాపకం చేసి ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే చూడండి, అపవాది అవిధేయతను ప్రేరేపిస్తాడు. రెండవది, అపవాది మోసగిస్తాడు. మోసం చేసే వాళ్ళందరూ అపవాది సంబంధులే. జాగ్రత్తగా విందాం, జాగ్రత్తగా విందాం. ఇక మూడవది, వాడు మనుషుల యొక్క ఆలోచనలు మార్చడమే కాదు, మోసగించడం, అవిధేయతకు పాలయ్యేటట్టు చేయడమే కాదు, వాడు ఏం చేస్తాడు తెలుసా? మనుషులను తన వశపరుచుకోగలడు. అపవాది వాడి స్వాధీనంలోనికి తీసుకోగలడు. దేవునికి స్తోత్రం. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? అంటే మన భాషలో చెప్పాలంటే దెయ్యం పట్టుకుంటుందండి. అంటే మనుషులను కూడా అపవాది ఏం చేయగలడు? స్వాధీనపరుచుకోగలడు. మనుషుడు అపవాది స్వాధీనంలోకి వెళ్తే ఏం జరుగుతుందో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను చూడండి. మొట్టమొదటి చూద్దాం చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుదాం చూడండి. మత్తయి సువార్త 32వ అధ్యాయం.
యేసును ఆయన శిష్యులు
యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దెయ్యము పట్టిన ఒక మూగవాణ్ణి, చాలు చాలు, ఈడు మూగోని తీసుకొచ్చారంట.
వెళ్ళుచుండగా దెయ్యం పట్టిన ఒక మూగవాని ఆయన
ఈడు మూగతనం ఎలా వచ్చింది చెప్పట్లేదు, దెయ్యం పట్టుకోవటం వల్ల వచ్చింది. 12 అధ్యాయంలో చూడండి, మత్తయి సువార్త 12 అధ్యాయం 22వ వచనం చూడండి. అప్పుడు దెయ్యం పట్టిన గుడ్డివాడును మూగవాడుని, వాడు దెయ్యం పట్టింది, వాడికి దెయ్యం పడితే ఏం జరిగింది?
దెయ్యం పట్టిన గుడ్డివాడు మూగవాడు ఒకడు
వాడు గుడ్డాడును మూగోడు అయిపోయాడు. అంటే చాలా పర్యాయాలు మీకు జ్ఞాపకం చేశాను, మరొకసారి చెప్తున్నాను. మనుషునికి రోగాలు కలగడానికి 8 కారణాలు చెప్పాను నేను. మనుషునికి రోగాలు రావడానికి ఎన్ని కారణాలు ఉన్నాయి? 8 కారణాలు ఉన్నాయి. 8 కారణాల్లో ఇదొక కారణం ఏంటంటే దెయ్యం పట్టడం.
దెయ్యం పట్టినప్పుడు మనుషుడు అనారోగ్యంతో పాలవుతాడు. దెయ్యం పట్టినప్పుడు మనుషుడు రోగిస్తూ అవుతాడు. అందుకనే చూడండి, చాలామందికి రోగాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు ఎలాగుంటాయంటే, వీడిని ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళినా, ఏ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళినా, వాళ్ళు ఎన్ని టెస్టులు చేసినా, ఎన్ని MRI స్కాన్లు చేసినా, సిటీ స్కాన్లు చేసినా, ఎన్ని రక్త పరీక్షలు చేసినా వాడిలో ఏ కల్మషం ఉండదు, శరీరం అంతా ఆరోగ్యంగానే ఉంటుంది. కానీ వాడికి బలహీనతలు మాత్రం పోవు. ఎన్ని మందులు వాడినా బలహీనతలు పోవు, ఎన్ని మందులు వాడినా రోగం పోదు. డాక్టర్కి ఆ రోగం ఏంటో తెలియదు, రోగం కనబడదు. ఇలాంటిది రెండు కారణాలు ఉండొచ్చు ఇలాంటివి జరగడానికి. ఒకటి మానసిక రోగం అన్నా అయి ఉండాలి, రెండవది లేకపోతే దెయ్యమన్నా వాడిని ఏడిపించుకు తింటూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెయ్యమన్నా వాడిని పీడించుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా వినండి. ఒకవేళ నాకు తెలియదు కానీ ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఎవరికైనా ఇలాంటి బలహీనతలు ఉన్నట్లయితే, తగ్గని రోగాలు ఉన్నట్లయితే, తీరని రోగాలు ఉన్నట్లయితే, తీరని సమస్యలు ఉన్నట్లయితే, ఒకవేళ అవి దురాత్మల వల్ల మీకు సంభవించాయేమో, యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరిలో రక్తం గార్చి సాతాను తలను చిత్తగొట్టి సాతాను మీద సంఘానికి అధికారం ఇచ్చాడు. ఆ అధికారం కలిగిన నామములో చెబుతున్నాను, యేసు నామములో మీకున్న ప్రతి బలహీనతలను మిమ్మల్ని విడిచిపెట్టి పోవునుగాక, రోగములను మిమ్మల్ని విడిచిపెట్టి పోవునుగాక, మిమ్మల్ని బలహీనపరుస్తున్న ప్రతి అంధకార శక్తుల నుండి మీకు విడుదల కలుగునుగాక. నమ్ముతున్న వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. బలహీనతలు కలగవచ్చు, బలహీనతలు అపవాది కలిగించడానికి అవకాశం ఉందని బైబిల్ చెబుతుంది. ఇక రెండవ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మార్కు శుభవార్త 5వ అధ్యాయము 2వ వచనం నుండి మనం చదువుదాం చూడండి.
ఆయన దోణి దిగగా
ఆయన దోణి దిగగా అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధుల్లో నుండి ఆయనకు ఎదురుపడెను. వాడు సమాధులలో నివాసం చేసేవాడు, సంకెళ్లతోనైనను ఎవడను వారిని బంధింపలేకపోయాడు. వీడు ఎక్కడ నివాసం ఉంటున్నాడట? సమాధుల్లో నివాసం ఉంటున్నాడు. ఈ మాట చెప్పి చాలామంది ఏమంటారంటే దెయ్యాలు సమాధుల్లో ఉంటాయని. ఈ మాటను బట్టి అంటారు చాలామంది దెయ్యాలు సమాధుల్లో ఉంటాయని. సమాధుల దగ్గర దెయ్యాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి.
అక్కడ వాటికి ఏ పని లేదు. సమాధులలో దెయ్యాలకి ఏ పని లేదు, ఎందుకంటే అక్కడ ఎవడో లేడు. హలో, అక్కడ ఎవరు ఉన్నారంటారా? ఎవ్వరూ లేరు. అక్కడ మట్టి మాత్రమే ఉంది. దెయ్యాలకి ఎవరు కావాలి? మనుషులు కావాలి. మనుషులు ఎక్కడ ఉంటారు? సమాధుల్లో ఉంటారా? ఊర్లో ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు దెయ్యాలు కూడా ఎక్కడ ఉంటాయి? దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. రైట్, అది నిజం. సమాధుల్లో దెయ్యాలు ఉండవు. సమాధుల్లో దెయ్యాలు పట్టినోళ్ళు ఉంటారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. దెయ్యాలు పట్టిన వాళ్ళు సమాధుల్లోకి వెళ్తారు. దెయ్యాలు పట్టిన వాళ్ళు సమాధుల్లో తిరుగుతారు. దెయ్యాలు పట్టిన వాళ్ళు అక్కడక్కడ తిరుగుతారు. సమాజానికి దూరంగా బ్రతుకుతారు, సమాజానికి బయట బ్రతుకుతారు. కానీ దెయ్యాలు మాత్రం సమాజంలోనే ఉంటాయి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. అయ్యి బాబోయ్, ఇవాళ పాస్టర్ గారు మొత్తం మీద భయపెట్టేసారు మమ్మల్ని అనుకుంటున్నారు మీరు. నేను మీకు ముందే చెప్పాను, వాడు జయింపబడ్డాడు, వాడు ఓడిపోయాడు, వాడి తలను క్రీస్తు ప్రభుల వారు చెదగొట్టేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాడు వేసే వేషాలన్నీ ఎలాంటి వేషాలో తెలుసా? మీకు మంచి మాట చెప్తాను. అపవాదిని మనం ఎవరికి పోల్చుతాం అంటే, ఎవరిని అపవాదికి పోల్చుకుంటాం? సాదృశ్యంగా ఎవరిని చెప్తాం? బైబిల్లో కూడా ఏమని ఉంటుందంటే, ఆది సర్పము ఘట సర్పము అని రాస్తాడు సాతాను గురించి. అంటే సర్పమును సాతానునికి పోల్చుతాం, సాతానికి సర్పాన్ని పోల్చుతాం. ఇప్పుడు మనం ఎప్పుడైనా సర్పాన్ని కొట్టామనుకోండి, బైబిల్ ఏమని రాశాడంటే క్రీస్తు ప్రభులు వారు సాతాను తలను చిత్తగొట్టేశాడు ఆయన. దేవునికి స్తోత్రం. దాన్ని చిత్తగొట్టేసి దాని మీద విజయం ప్రకటించాడు ఆయన. ఇప్పుడు అపవాది సర్పం అనుకుంటే సర్పం యొక్క తల చిత్తగొట్టబడిందంటే వాడు బ్రతుకున్నట్టే చచ్చిపోయినట్ట? చెప్పట్లేదు, చచ్చిపోయినట్లే. మరి వాడి వేషాలన్నీ ఎక్కడి అంటే, చచ్చిపోయినటువంటి పాము ఇంకా కదులుతూనే ఉంటుంది. మీకు అర్థమైందా? చచ్చిపోయిన పాము ఇంకా తోకాడింత ఉంటుంది. చచ్చిపోయిన చాలాసేపు తోకాడింతది. ఇప్పుడు ఇది తోకాడించే సమయం వాడికి. దేవునికి స్తోత్రం. అంతేగాని వాడు కాటు వేసే సమయం కాదు. ఈ తోకాడించే సమయంలోనే మనం ఏం చేస్తాం తెలుసా? భయపడిపోతున్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. తోకాడిస్తున్నప్పుడు పాముని ఇలా గెట్టాం అనుకోండి, ఎవరు భయపడతారండి? పిల్లలు భయపడతారు. పెద్దలు భయపడతారా? పెద్దలు భయపడ్డారంటే దాని అర్థం ఏంటి? వాడు ఇంకా బుర్ర మెచ్యూర్ అవ్వలేదని అర్థం. వాడు ఎదిగాడు తప్ప బుర్ర ఎదగలేదని అర్థం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు జాగ్రత్తగా వినండి. వాడు చచ్చిన పాము వంటి వాడు.
వాడు వేసే వేషాలన్నీ కూడా తోకాడించడమే తప్ప వాడి వేషాలలో జీవము లేదు. క్రీస్తు ప్రభువు వారు వాడి తలను చితగొట్టి మనకు విజయ పతాకాన్ని వెనుకరు వేసి మనకు వాడి మీద జయమును అనుగ్రహించాడు. మనం వానికి భయపడాల్సిన అవసరము లేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వాడు ఏం చేసినా సరే, వాడు మనుషులను పట్టినా సరే, మనుషులను పీడించినా సరే, మనుషులకు రోగం కలిగించినా సరే మనం భయపడక్కర్లేదు. మనం యేసునామమును ఉచ్చరించగలిగితే. చూడండి, ప్రకటన గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయం 11వ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. చూడండి, వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారిని ఎలా జయించామట మనం? గొర్రె పిల్ల రక్తము, గొర్రె పిల్ల రక్తం ద్వారానో మన సాక్ష్యం ద్వారానో అపవాదిని మనం జయించేశాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో చూస్తుంటాడు, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి వాడు పారిపోతాడు. దేవునికి స్తోత్రం. ఎలాగా మేము సాతాన్ని వెళ్ళగొట్టాలంటే ఊరికనే పోవడం, దేవునికి లోబడాలి. మనం దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తే అప్పుడు వాడి దగ్గర మన దగ్గర నుంచి ఏం చేస్తాడు? పారిపోతాడు. దేవునికి స్తోత్రం. మనం దేవునికి లోబడకుండా అపవాదిని ఎదిరిస్తే వాడు ఏం చేస్తాడు తెలుసా? ఒకసారి అపోస్తలుల కార్యగ్రంథంలో ఒకలో 19వ అధ్యాయం 14వ వచనం, యూదుడైన స్కేవాయను ఒక ప్రధాన యాజకునికి కుమారులు ఏడుగురు ఉన్నారు. వారు కూడా అలా చేస్తున్నారట. ఎలాగా? యేసునామములో దెయ్యాలు వేలగొడుతున్నామని వచ్చారట. అందుకు ఆ దెయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును ఎరుగుదును, కానీ మీరెవరని అడుగ్గా ఆ దెయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారి ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంటి నుండి పారిపోయారు. హలో, మనం దెయ్యాలు వెళ్ళగొట్టాలంటే ఊరికి వెళ్ళగొడితే పోదు. ఒక ప్రధాన యాజకుని కొడుకులు కూడా వచ్చి యేసునామములో దెయ్యం పో, యేసునామములో దెయ్యం పో అన్నారట. అక్కడ ఉచ్చరించేది యేసునామమే కానీ ఆ దెయ్యాలు పోలేదు. చూడండి 13వ వచనంలో, అప్పుడు దేశ సంచారులు మంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నాను మాట చెప్పి దెయ్యములు పట్టిన వారి మీద ప్రభు అయిన యేసునామం ఉచ్చరించుటకు పూనుకునిరి. వాళ్ళు కూడా ఏం చేశారు? యేసునామను ఉచ్చరిస్తున్నారు. కానీ దెయ్యం ఏమంటుంది? దెయ్యం ఏమంటుంది? ఓరు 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 నాయన, నాకు యేసు ప్రభు ఎవరో తెలుసు, ఆయనే కాదు, ఆయన శిష్యుడైనటువంటి పౌలు గారు కూడా నాకు తెలుసు. హలో, యేసు ప్రభువు తెలుసు నాకు, పౌలు గారు తెలుసు, కానీ నువ్వెవడవరా? దేవునికి స్తోత్రం. అంటే యేసునామం ఉచ్చరిస్తే సరిపోలేదు. ఆ యేసునామంలోనికి బలం ఎప్పుడు వచ్చుద్దాయా అంటే నీవు దేవునికి లోబడినప్పుడు, నువ్వు దేవునికి నామమునకు ఒప్పుకున్నప్పుడు, నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడినప్పుడు, నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించినప్పుడు, నీవు క్రీస్తు నామమును ఉచ్చరిస్తే అప్పుడు ఆ నామంలోనికి శక్తి వచ్చుద్ది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవడబడితే వాడు ఆ దండం పట్టుకున్నంత మాత్రాన అధికారము వచ్చినట్లు కాదు. అందుకనే ఒకసారి ఎలీషా షునేమి పట్టణస్థురాలు యొక్క కుమారుడు చనిపోయినప్పుడు తన దండమునిచ్చి, తన చేతికర్రనిచ్చి, గేహజీ వెళ్ళు, ఈ కర్రట్టుకెళ్ళి ఆ చచ్చిపోయినవాడి మీద పెట్టు, వాడు బతుకుతాడు అన్నాడు. ఈడట్టుకెళ్ళి కర్ర ఎట్టినా కానీ వాడు బతకలేదు. కారణం ఏంటి? కర్ర వాడి చేతిలో వాడి చేతులు ఉంటే అయిపోదు, కర్ర పట్టుకున్న వాడి చేతిలో శక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవడబడితే వాడికి యేసునామం పనిచేయదు. యేసునామం ఉచ్చరించే మనుషులలో కూడా దేవునికి లోబడే తనము, దేవునికి లోబడే జీవితం ఉంటే అప్పుడు దెయ్యాలు వాడి దగ్గర నుంచి పారిపోతాయి. నమ్మినవారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. చాలా మంది దెయ్యం పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు తెలుసా? దెయ్యం పట్టుకున్నప్పుడు బైబిల్ ఎట్టుకెళ్ళి ఏయ్ దెయ్యం పో, ఏయ్ పో, ఏయ్ పో, అదేమంటుంటుంది, పెట్టు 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 అంటుంటుంది. దేవునికి స్తోత్రం. ఒకసారి ఎక్కడో కానీ ఎవరికో దెయ్యం పట్టుకుంటే నన్ను పిలిచారన్నమాట. పిలిస్తే నేను కొంచెం ఆలస్యంగా వెళ్ళాను. ఈ లోపల కంగారు ఆగట్లేదు, వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. బైబిల్ ఎట్టేసి ఏయ్ పో ఏయ్ పో అంటున్నారు. అదంటే పెట్టు, భలే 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 చెప్తున్నాడు, భలే చెప్తున్నా, అది భలే చెప్తున్నాడు వాడు, దెయ్యం పట్టినాడు, భలే మాట్లాడుతున్నాడు. వీళ్ళకోమో చిరాకు వచ్చేస్తుంది, ఇక చిరాకు వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవడ పడితే చేయటం కాదండి. నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు అయితే దెయ్యం పట్టిన వాడి మీద నీవు యేసునామమును ఉచ్చరించగలిగితే వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాట అర్థమవుతుంది. మీరు దెయ్యాలకు భయపడాల్సిన అవసరం లేదు. దెయ్యాల మీద అధికారాన్ని దేవుడు నీకు ఇచ్చేశాడు. క్రీస్తు రక్తం నీకు ఇచ్చేశాడు, క్రీస్తు స్వభావం నీకు ఇచ్చేశాడు, క్రీస్తు శక్తి నీకు ఇచ్చాడు. ఆయన నామమును ఉచ్చరించినప్పుడు, నువ్వు దేవునికి లోబడినప్పుడు, ఆయన నామమును ఉచ్చరించినప్పుడు దెయ్యములు నీ యొద్ద నుండి పారిపోతాయి.
నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక దెయ్యం పట్టిన వాడి లక్షణాలు చూస్తే ఆ మార్కు సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే ఒకడు చెప్తే ఉంటాడు, వాడు అంటున్నాడు, వాడు సంఖ్యలతో బంధించినా కానీ సంఖ్యలు తెప్పించుకుంటున్నాడంట. దెయ్యాలు పట్టిన వాళ్ళకి సూపర్ పవర్స్ వచ్చేస్తాయి. హలో, ఎలాంటి పవర్స్? సూపర్ పవర్స్ వచ్చేస్తాయి. సూపర్ పవర్ ఉన్నవాడల్లా దేవుని మనిషి కాదు. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మనం చూస్తే వాడు తనను తాను హాని చేసుకున్నాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. సూపర్ పవర్స్ వచ్చేస్తాయి. ఈ సూపర్ పవర్స్ ఉన్నంత మాత్రాన వాడు దేవుని బిడ్డ కాదు. ఇంకా జాగ్రత్తగా ఆలోచన చేస్తే వాడికి వాడు వాడి శరీరాన్ని వాడే గాయపరుచుకుంటున్నాడట. వాడి శరీరాన్ని వాడు గాయపరుచుకున్నాడు. దెయ్యాలు పట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ శరీరాలను గాయపరుచుకుంటారు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. కొంతమంది ప్రేమ పిచ్చి, అమ్మాయి మాట ఏం లేదనో అబ్బాయి మాట ఏం లేదనో బ్లేడ్ ఎట్టు కూరేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళ ప్రేమ పిచ్చిగా దెయ్యం పిచ్చి, దెయ్యం పట్టుకున్న వాళ్ళే. దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, రాత్రింబగళ్ళు వీడు సమాజానికి దూరంగా ఉంటాడు. ఎందుకు సమాజానికి దూరంగా ఉంటాడంటే వాడు మనస్సును సాతాను పాడు చేశాడు. మీకు విషయం చెప్పనా, అపవాది మనుషుల యొక్క మనస్సులను కూడా పాడు చేయగలడు, ఆలోచన విధానాన్ని పాడు చేయగలడు. ఒకవేళ ఇలాంటి ఆలోచనలు మీలో ఉంటే యేసునామములో మీకు విజయము కలుగును గాక. హల్లెలూయా. చివరికి మాట నేను చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. అపోస్తుల కార్యగ్రంథము 16వ అధ్యాయం 16 వచనాన్ని మనం చూద్దాం. చూడండి. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదే చెప్పుడు చేత. సోదంటే ఏంటి? జరిగింది చెబుతాం, జరగబోయేది చెప్తాం. ఇది సోదే. దేవునికి స్తోత్రం. సోదే చెప్పడం అనేటువంటిది దెయ్యాల యొక్క లక్షణం. అలాగని నేను సోద చెప్పినోడల్లా దెయ్యం పట్టుడు అంటే కొంతమంది జీవనోపాధి అది, వాళ్ళకి ఏవో ట్రిక్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఆలోచనలు ఉంటాయి. అంటే జీవనోపాధి కోసం సోది చెప్పుకునే వాళ్ళు నేనేమంటలేదు, కానీ సోద చెప్పడం అనేటువంటిది మాత్రం దెయ్యాలుకున్న వాళ్ళ లక్షణం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ మాట అనలేదు గొడవ చేత, అందుకోసం నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకనే చెప్తున్నాను, సోది చెప్పే వాళ్ళందరూ దెయ్యాలు పట్టినోళ్ళు కాదమ్ము. వాళ్ళ బతుకుదేరు కోసం వాళ్ళు చేసుకున్నారు. కానీ దెయ్యాలు పట్టినోడికి మాత్రం ఒక లక్షణం ఉంటుందని బైబిల్ చెబుతుంది. ఏంటి ఆ లక్షణం? సోది చెబుతాడు, జరిగింది చెబుతాడు, జరగబోయేది చెబుతాడు. అందుకనే ఈ జరగబోయే చెప్పేయడం వల్ల, ఆ సోద చెప్పడం వల్ల వాళ్ళకి చాలా ఆదాయం వస్తుందట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దెయ్యాలు కూడా ఏం చెప్పగలవు?
జరగబోయేవి చెప్తాయి, జరిగేవి చెబుతాయి. అందుకోసం బైబిల్లో మాట ఉంటుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల
మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ.
దయ్యముల బోధలే.
దెయ్యాల బోధ అంటే ఏ బోధ ఇది? సోది చెప్పే బోధ. దేవునికి స్తోత్రం. దెయ్యాల బోధ అంటే ఏ బోధ? సోది చెప్పే బోధ. జరిగింది చెబుతాడు, జరగబోది చెబుతాడు వీడు. అంటే అందరూ నేను గురించి అంటలేదు సుమా, కొంతమంది ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది చెప్తారు, పాస్టర్ గారులు కూడా ఉన్నారు. ఏం చెప్పేవాళ్ళు? సోది చెప్పేవాళ్ళు ఉన్నారు. అమ్మా నీకు పుడితే కొడుకే పుట్టేస్తాడు, లేకపోతే కూతురు పుట్టేద్దా అమ్మా. దేవునికి స్తోత్రం. మనకి ఎంత సరదా, అమ్మయ్యా నాకు కొడుకు పుట్టేస్తాడని చెప్పాలి. లేకపోతే కొడుకు కూతురు పుడతాడని చెప్పాడు ఆయన. ఉందా? కొడుకు పుట్టకపోతే కూతురే పుడుతుందని చెప్పాడు. ఎంత సరదా మనకి. దేవునికి స్తోత్రం. మరి కొడుకు పుట్టకపోతే కూతురు పుట్టకపోతే ఇంకెవరు పుడతారా? దేవునికి స్తోత్రం చెప్పాడు. అలాంటి వాళ్ళంటే ఎంత సరదా, ఆటోలు వేసుకుని, బళ్ళు వేసుకుని, కార్లు వేసుకుని వెళ్ళిపోతాం మనం. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? దెయ్యాలు బోధ అది. వారు దెయ్యాలు బోధ విన్నట్టున్నాడు. దెయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులకు దురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి దెయ్యాల బోధ మీద నువ్వు నమ్ముకూర్చి ఏమవుతావు? ఆత్మలో భ్రష్టుడు అవుతావు, విశ్వాస భ్రష్టుడు అవుతావు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములు అన్ని ముందుగానే రాసి పెట్టాడు. ఈ వాక్యమునకు మించి ఏది చెప్పినా అది సోదే. ఈ వాక్యమునకు మించి ఏది చెప్పినా అది అబద్ధ బోధే. ఈ వాక్యమునకు ఏది మించి చెప్పినా అది దెయ్యముల బోధే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దెయ్యాల బోధ చాలా వచ్చింది. వాళ్ళు విమర్శించడం నాకు ఇష్టం లేదు, కానీ దెయ్యాలు బోధగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. దెయ్యాలు బోధలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ దెయ్యాలు బోధల జోలికి వెళ్ళొద్దాం. వాక్యమును ఖచ్చితంగా మనం నేర్చుకుందాం. వాక్యాన్ని నేర్చుకుంటూ వాక్యానుసారంగా బ్రతుకుదాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ లోకంలో దెయ్యాలున్నాయి, జాగ్రత్త. దెయ్యముల బోధలున్నాయి, జాగ్రత్త. దెయ్యాలు నిన్ను మోసగిస్తాయి, జాగ్రత్త. దెయ్యాలు నిన్ను తల్లిదండ్రులకు లోబడకుండా చేస్తాయి, జాగ్రత్త. దెయ్యాలు నిన్ను వాక్యానికి విధేయులు కాకుండా చేస్తాయి, జాగ్రత్త. దెయ్యాలు నిన్ను అపవిత్రతలో నడిపిస్తాయి, జాగ్రత్త. దెయ్యాలు నిన్ను దేవునికి దూరం చేస్తాయి, జాగ్రత్త.
దెయ్యాలు నీకు రోగాలు కలిగిస్తాయి, జాగ్రత్త. కానీ గుర్తుపెట్టుకో, దెయ్యాలు ఎలాంటి పని చేసినా వాటి నుండి దేవుడు మనకు ముందుగానే జయమును అనుగ్రహించాడు. హల్లెలూయా. దెయ్యాలు క్రైస్తవుని యొక్క జీవితంలో ఏమి చేయలేవు, క్రైస్తవుని ముట్టుకోలేవు, క్రైస్తవుని తాకలేవు. కారణం ఏంటో తెలుసా? మన చుట్టూ క్రీస్తు రక్తము ప్రకాశింపబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు రక్తం మన మీద ప్రోక్షింపబడింది. మన చుట్టూ పరలోక దేవదూతల సమూహం ఉంటుంది. దేవ శక్తి మన చుట్టూ ఉంటుంది. అపవాది శక్తి మనలను ముట్టుకోలేడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఒకవేళ అపవాది శక్తులు మిమ్మల్ని ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా మీరు దేవునికి లోబడి ఎదిరించగలిగితే వాడు మీ యొద్ద నుండి ఏమవుతాడు? పారిపోతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు నేను అంటున్నాను, ఒకవేళ మీలో అపవాది శోధనలు ఉన్నట్లయితే, అపవాది బలహీనతలు మీలో ఉన్నట్లయితే, అపవాది మిమ్మల్ని వెరవిస్తున్నట్లయితే, అపవాది మిమ్మల్ని పాడు చేస్తున్నట్లయితే, నజరేయుడైన యేసు నామములో ప్రతి విధమైన బలహీనతలను, అపవాది శక్తుల నుండి విడుదలను ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్రభు గొప్ప విజయమును మనకు దయచేయును గాక. గొప్ప జయమును ప్రభు మనకు దయచేయును గాక. గొప్ప కలవరి శిలువ రక్తము మన మీద ప్రోక్షింపబడును గాక. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీ ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, యువతని దినమందు నీ సన్నిధిలో అయా యువతని మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం నాయన. ఈ లోకంలో ప్రభువా అపవాది వాడి తంత్ర వాడి యొక్క దూతలు ఉన్నారు. అయ్యా యువతని వాడి నుండి మమ్మల్ని విడిపించడానికి క్రీస్తు రక్తము ద్వారా మాకు విజయమును అనుగ్రహించిన తండ్రి మీకు స్తోత్రాలు. అయా యువతని అపవాది తంత్రములను మేము ఎరుగని వారం కాదు. వాడి జయించు బలమును కలిగిన వారం, వాడి జయించు శక్తిని కలిగిన వారం, వాడి జయించు బలమును కలిగిన వారము. అయ్యా యువ తండ్రి, నీ కృపచేత మమ్మల్ని బలపరిచి, అయ్యా యువ తండ్రి వాక్యం వింటున్న వారిలో ఎవరైనా అపవాది చేత తోడింపబడుతున్నట్లయితే, అపవాది శక్తుల చేత పీడింపబడుతున్నట్లయితే యేసునామములో వారికి విడుదల కలుగును గాక, నెమ్మది కలుగును గాక, స్వస్థత కలుగును గాక, సంతోషం కలుగును గాక, నెమ్మది కలుగును గాక, విడుదల కలుగును గాక. అయా నీ కృపచేత ప్రతి ఒక్కరిని బలపరిచి నిలవబెట్టి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.